ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమలకు నవనీత సేవకు వెళ్ళాము. నేను ఇంతకుముందు శ్రీవారి సేవకు ఎనిమిది సార్లు వెళ్ళాను, కానీ నవనీత సేవకు మాత్రం ఇదే మొదటిసారి. మాకు ఇది రెండవ రోజు. ప్రొద్దున నాలుగున్నర గంటలకు గోశాలకు వెళ్తున్నాము. మనం నవనీత సేవ గోశాలనే చేయడం ఉంటుంది. కృష్ణయ్య దగ్గర పాలు కాచి వెన్న తీయడం ఉంటుంది. ఆ వెన్న తీసుకొని వెళ్ళి గొల్ల మండపం దగ్గర పూజారి గారు వచ్చి తీసుకుంటారు. స్వామివారి నవనీత సేవ చాలా బాగుంది. ఈ నవనీత సేవలో నేను భాగమైనందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నవనీత సేవ దొరకడం అది మహాభాగ్యము. ఆ సేవలో ఉన్న సంతోషము మాటలలో చెప్పలేము. నిజంగా ఇది మన అమ్మ నాన్న చేసిన పుణ్యఫలం చేత ఈరోజు తిరుమలలో మనం ఈ సేవ చేసుకునే భాగ్యం దొరికింది. దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.